ఉత్తరాంధ్ర యువతకు అద్భుత అవకాశం. ఇంటర్ డిగ్రీతో పాటు సాయుధ దళాలలో ఉద్యోగం సాధించడమే మీ లక్ష్యమా? ఇంకెందుకు ఆలస్యం? మన కలలను సాకారం చేసే దిశగా కొత్త వలసలో వాగ్దేవి డిఫెన్స్ అకాడమీ ప్రారంభం. ఇంటర్ డిగ్రీతో పాటు ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్సుల్లో ఉద్యోగాలకు ఆహ్లాదకరమైన వాతావరణంలో ట్రైనింగ్. అడ్మిషన్లు ప్రారంభమైనవి. ఆసక్తి గల యువత ఈ అద్భుత అవకాశాన్ని వినియోగించుకోండి. ఉజ్వల భవిష్యత్తును నిర్మించుకోండి. ఘనంగా పరదేశమ్మ తల్లి తీర్థ మహోత్సవ వేడుకలు. వివరాలు చూసుకుంటే, కొత్తవలస మండల కేంద్రంలో వీరభద్రాపురం పంచాయతీ పరిధిలో దాసరివానిపాలెం గ్రామదేవత శ్రీ పరదేశిమాంబ అమ్మవారి తీర్థ మహోత్సవ వేడుకలు ములగపాక వారి కుటుంబ సభ్యులు, గ్రామ పెద్దల ఆధ్వర్యంలో బుధవారం ఘనంగా నిర్వహించారు. ఆలయ కమిటీ, గ్రామ పెద్దల ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ ఉత్సవంలో భాగంగా అమ్మవారికి ఉదయం నుంచి ప్రత్యేక పూజలు చేశారు. భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని అమ్మవారికి పసుపు కుంకుమలు సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. అమ్మవారి ఆలయాన్ని వివిధ రకాల పుష్పాలతో సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. విద్యుత్ కాంతులతో శోభాయమానంగా ఆలయం రూపుదిద్దుకుంది. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కోలాట ప్రదర్శన, బుర్రకథ వంటి వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు పలువురిని అలరించాయి. మధ్యాహ్నం అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకులు, మాజీ సర్పంచ్ పుట్నూరు వెంకటరత్నాజీ, వైసీపీ నాయకులు గేదెల త్రినాథమూర్తి, కర్రి నరసింహరావు, బుజ్జి, గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు. అమ్మా సందీప్ క్యాటరింగ్ అండ్ కుకింగ్. మీ వివాహాది శుభకార్యములకు రుచికరమైన వంటలు చేసి సప్లై చేయబడును. Catering boys, welcome ladies, security guards లభించును. మరెందుకు ఆలస్యం? వెంటనే సంప్రదించండి. Double nine double six four five eight five eight nine six three zero one three nine zero two double nine. వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.